నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy. ఈరోజు నేను మీతో డిస్కస్ చేయబోయేది ఏంటంటే, మనం యూనివర్స్తో అలైన్ అయిన తర్వాత మనం ఏదైనా మేనిఫెస్ట్ చేసుకున్నప్పుడు యూనివర్స్ మనకు మన మేనిఫెస్టేషన్ని ఇస్తుంది. అది ఎలా ఇస్తుంది, ఎలా అంటే సంకేతాల ద్వారా తెలుస్తుంది మనకు. ఆ సంకేతాలు ఎలా ఉంటాయని చెప్పబోతున్నాను ఈ వీడియోలో. ఫస్ట్ వన్ ఏంటంటే, మనం ఏదైనా దారి పోసుకుంటాం అంటే మన దగ్గర ఒక గోల్డ్ రింగ్ లేదా ఒక వాచ్, ఫోను ఏదైనా కానీ, ఒక మనం మన బట్టలల్లో ఏదైనా దారిపోయింది, లేదంటే మన ఏదో డబ్బు దారిపోయింది, ఏదైనా అట్లా వస్తువులు దారిపోతూ ఉంటాయి కదా యూజువలీ. అట్లా దారిపోయినప్పుడు మనం బాధపడకూడదు, ఏదో నెగటివ్గా జరగబోతుంది అనుకోకూడదు. దాని వెనుక ఒక పాజిటివ్ ఉద్దేశం ఉంటుంది. అది ఎలా అంటే ఒక ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను వినండి. ఇప్పుడు మన మొబైల్ ఫోన్ ఉంది కదా, మొబైల్ ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అయిపోతే మనం ఏం చేస్తాం? మనం ఒక ఫోటో తీయాలన్నా కుదరదు, స్టోరేజ్ ఫుల్ అని చూపిస్తుంది. అప్పుడు ఏం చేస్తాం? కొంచెం డేటా క్లియర్ చేస్తాం. ఎందుకు క్లియర్ చేస్తామంటే నెక్స్ట్ డేటాకి మనకి ఫ్రీ స్పేస్ కావాలి కాబట్టి. ఎగ్జాక్ట్లీ ఇది కూడా అలాగే, మన దగ్గర ఏదైనా వస్తువు దారిపోయిందంటే మనం యూనివర్స్ వచ్చి మనకి ఏదైనా ఇప్పుడు మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క వస్తువుకి ఒక ఎనర్జీ ఉందండి. అది మనం మాట్లాడే మాటలు కావచ్చు, మనం వేసుకున్న బట్టలు కావచ్చు, మన దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ కావచ్చు, మన ఇంట్లో ఉన్న వస్తువులు, టీవీ, సోఫా, ఫ్రిడ్జ్, ఇలా ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది. సో మనం దారిపోసుకున్న దానికి కూడా ఒక ఎనర్జీ ఉంది. ఇప్పుడు యూనివర్స్ మనకేదో ఇవ్వాలి, మనం ఏదో మేనిఫెస్ట్ చేసుకున్నాం, అది మనకి ఇవ్వాలి, బట్ మన దగ్గర స్పేస్ లేదు, ఎనర్జీ ఫుల్ అయ్యింది. సో ఇప్పుడు ఈ ఎనర్జీ ఫుల్ అయింది కాబట్టి అది ఇవ్వాలంటే మనకి స్పేస్ లేదు కదా. సో మన దగ్గర ఎక్కువ ఎనర్జీ కన్జ్యూమ్ చేస్తున్న ఏదైనా ఒకటి తీసేస్తుంది మన లైఫ్లో నుండి. అది మళ్ళీ అది కొన్నాళ్ళ తర్వాత దొరకచ్చు, దొరకకుండా కూడా పోవచ్చు. దొరికితే కూడా నో ప్రాబ్లం, మన ఎనర్జీ స్పేస్ ఇంకా ఇంక్రీజ్ అయ్యింది అనేసి అర్థం. సో ఇప్పుడు మనం దారిపోసుకున్నామనేసి బాధపడొద్దు. మనం మేనిఫెస్ట్ చేసుకున్నది ఏదో మనకి జరగబోతోంది, అది జరగడానికి ఎనర్జీ స్పేస్ కావాలి, ఆ ఎనర్జీ స్పేస్ కోసం ఇది దారిపోయింది, ఇదండి అర్థం. సో ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యారు కదా. ఏదైనా దారిపోసుకున్నారంటే మీరు ఏం మేనిఫెస్ట్ చేసుకున్నారు అనే దానిపైన ఫోకస్ పెట్టండి. అప్పుడు you will feel happy that మీకు ఆ మేనిఫెస్టేషన్ మీకు జరగబోతుంది ఇప్పుడు అనేసి. సెకండ్ వన్ వచ్చేసి రక్షణ, అంటే ప్రొటెక్షన్. ఇది మనం రోడ్లో వెళ్తూ ఉంటాం, సడన్గా ఒక కుక్క కానీ ఒక ఆవు కానీ ఏదైనా మన వెనకే ఫాలో చేసుకుంటూ వస్తుంది కదా, ఇది కొందరికి జరిగే ఉంటుంది. అలాంటప్పుడు మనం దాన్ని అవాయిడ్ చేయకూడదు. అంటే దాన్ని తరమడమో లేదా మళ్ళీ మనమే ఏదైనా వేరే రూట్ తీసుకోవడం అలా చేయకూడదు. అది ఎంతవరకు మన వెనక వస్తుందో రానివ్వండి, మీ పాటికి మీరు మీ పని చేసుకోండి. ఎందుకంటే యూనివర్స్ మనల్ని ఆ ఒక్క జంతువు ద్వారా మనకి రక్షణనిస్తోంది. ఈ భూమి మీద మనుష్యుల తర్వాత స్పిరిచువల్ ఎనర్జీ అనేది మనుష్యుల కన్నా ఎక్కువగా ఉండేది జంతువులు, పక్షులకి. సో ఇప్పుడు ఒక జంతువు మన వెనకొస్తోంది అంటే that is for our protection, మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఏదో డేంజర్ జరగబోతోంది, దాన్ని అవాయిడ్ చేయడానికే ఇలా యూనివర్స్ మనకి ఈ ఒక జంతువు ద్వారా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది అని అర్థం. అర్థం చేసుకున్నారు కదా. మళ్ళీ మనం ఎక్కడైనా ఒక పార్క్లో కానీ ఎక్కడైనా కూర్చున్నాం, అక్కడ ఒక కాకి మనం ఉన్నంతసేపు వచ్చి కూర్చుంది, లేదా వేరే ఏదో ఒక పావురాయి వచ్చి కూర్చుంది, మనం ఉన్నంతసేపు అక్కడ ఉంటుంది అంటే మనం ఇంతవరకు గమనించుండము. ఇక మీదట మీరు గమనించండి, మీకు తెలుస్తుంది. అలా మనతో పాటే ఉంది అక్కడ అంటే అది కూడా మనల్ని రక్షిస్తోంది, ప్రొటెక్షన్. ఏదో మనకు తెలియని డేంజర్ రాబోతుంది, ఆ డేంజర్ని అవాయిడ్ చేయడానికి యూనివర్స్ ఇలా ప్రొటెక్ట్ చేస్తుంది మనల్ని అని అర్థం అండి. థర్డ్ వన్ వచ్చేసి రిపీటెడ్ నంబర్స్. మనం బయట వెళ్తున్నప్పుడు వెహికల్స్ మీద కానీ, ఎక్కడైనా సిగ్నల్ బోర్డ్స్ మీద కానీ, అడ్రస్ బోర్డుల మీద కానీ ఎక్కడైనా రిపీటెడ్ నంబర్స్ చూస్తాం. లేదా ఫోన్లో ఎవరికైనా కాల్ చేయాలంటే వాళ్ళ ఫోన్ నంబర్లో కానీ, టీవీ చూస్తున్నప్పుడు లేదా ఏదైనా బుక్స్లో అక్కడ మనం యూజువల్లీ గమనించలేదంటే ఇక మీదట గమనించండి, అలా ఎక్కడైనా మనకు కనబడుతుంది. అలా కనబడినప్పుడు రిపీటెడ్గా మనకు కనిపిస్తూ ఉంది అంటే దానికి అర్థం మనం ఏదో మేనిఫెస్ట్ చేసుకొని ఉన్నాం, అది జరగబోయే సమయం వచ్చింది అని అర్థం. సో దాంట్లో కూడా నంబర్స్కి ఒక్కో నంబర్కి ఒక్కో మీనింగ్ ఉందండి. సో మీరు మేనిఫెస్ట్ చేసుకున్నది ఏంటి, మీరు ఆ నంబర్ చూసారు కాబట్టి ఆ నంబర్ మీనింగ్ ఏంటి, మీరు ఏం మేనిఫెస్ట్ చేసుకున్నారో దాని మీనింగ్ ఏంటి అనేది మీరు చూసుకోండి. నంబర్స్ మీనింగ్ వచ్చి నేను ఇంకో వీడియోలో చెప్తాను. ఇప్పుడు నంబర్స్ చెప్తూ పోతే దానికే ఎక్కువ సమయం పడుతుంది. సో మీరు రిపీటెడ్ నంబర్స్ చూసారంటే లైక్ 111, 222, 333, 444 లేదా 1111, 0000 ఇలా 4 numbers, 5 numbers, same numbers అలా రిపీట్ అవుతూ ఉన్నాయంటే మీ మేనిఫెస్టేషన్ జరగబోతోంది, your manifestation is on the way అని అర్థం. హ్యాపీ అయ్యారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా తప్పిపోయిన అవకాశం, అంటే మీరు మిస్ అయిన ఆపర్చునిటీ. అంటే ఇప్పుడు ఎక్కడైనా సేల్ ఉంది, మీరు అక్కడ ఏదో మీకు ఎక్కువ చాలా చాలా కాలం నుంచి మీరు వెతుకుతున్న ఒక వస్తువు ఆ సేల్లో ఉంది, మీరు కొనుక్కునే తీరాలి అని అనుకుంటున్నారు. బట్ ఆ ఎగ్జాక్ట్లీ సేల్ వేసినప్పుడు మీరు ఏదో వేరే పనిలో బిజీ ఉండి లేదా మర్చిపోయి అది కొనలేకపోతారు. అప్పుడు మీ ఆపర్చునిటీ మిస్ అయిపోయింది అని బాధపడొద్దు. ఈ మిస్ అయిపోయింది అనేసి మళ్ళీ మనకు దొరకదు ఆ వస్తువు అని కాదు. యూనివర్స్ వచ్చేసి మనకు మన మేనిఫెస్టేషన్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఇస్తుందండి. ఫస్ట్ ఛాన్స్ ఇలా మిస్ అయి ఉంటుంది, సెకండ్ ఛాన్స్ ఇంకా వేరే ఏదైనా రీతిలో మిస్ అయి ఉంటుంది, థర్డ్ ఛాన్స్ కూడా వేరే ఏదో రీతిలో మిస్ అయి ఉంటుంది. బట్ ఫోర్త్ ఛాన్స్ వచ్చేసరికి తప్పకుండా మనకు అది జరుగుతుంది. సో ఏదైనా ఆపర్చునిటీ మిస్ అయిందంటే బాధపడద్దు, అయినంత నెక్స్ట్ టైం ఆపర్చునిటీ మిస్ కాకుండా చూసుకోండి. But in spite of that miss అయ్యిందంటే ఇదేనండి దాని అర్థం. Universe is trying to give us again and again, మళ్ళీ మళ్ళీ ఇవ్వడానికి ఆపర్చునిటీస్ ఉంది మనకి అని అర్థం. నెక్స్ట్ వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్విటేషన్. అంటే ఇప్పుడు మనం సడన్గా మనకి చిన్ననాటి ఫ్రెండ్, స్కూల్ ఫ్రెండ్ లేదా మన నేబర్స్ చాలా ఏళ్ల తర్వాత మీట్ అయ్యాము, లేదా సడన్గా వాళ్ళ ఫోన్ కాల్ వస్తుంది, లేదా మెసేజ్ వస్తుంది, లేదా రోడ్లో ఎక్కడైనా మనకు కనపడతారు. వాళ్ళతో మాట్లాడినప్పుడు లేదా వాళ్ళు మనకి ఏదైనా మెసేజ్ పంపినప్పుడు మనం చాలా చాలా ఏళ్ల తర్వాత మీట్ అయ్యాం అనుకుంటాం. అదైన తర్వాత వాళ్ళు చెప్పిన మనం వాళ్ళతో మాట్లాడినప్పుడు లేదా వాళ్ళ మెసేజ్ వచ్చినప్పుడు దాంట్లో ఒక పాజిటివ్ కానీ ఒక నెగటివ్ కానీ వాళ్ళు చెప్పిన విషయం మనకు పదే పదే మైండ్లో వస్తూ ఉంది అంటే దాని అర్థం యూనివర్స్ వాళ్ళ ద్వారా మనకు ఏదో చెప్పడానికి ట్రై చేస్తుంది అని అర్థం. సో అదే అర్థం చేసుకోండి మీరు. చాలా ఏళ్ల తర్వాత వాళ్ళు మనకు కనబడ్డారంటే యూనివర్స్ వాళ్ళ ద్వారా మనకు ఏదో చెప్పడానికి ట్రై చేస్తుంది. సో అది అర్థం చేసుకోండి మీరు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఏది రీజనే లేకుండా మనకు ఎమోషన్స్ రావడం. అంటే ఇప్పుడు మనం టీవీ చూస్తుంటాం, లేదా ఎక్కడైనా థియేటర్కి వెళ్తాం, మూవీ చూస్తుంటాం. అప్పుడు అది చూసేటప్పుడు అక్కడ ఏదో నార్మల్ సన్నివేశం జరుగుతూ ఉంటుంది, కానీ దానికి రిలేటే కాకుండా మనకి ఇక్కడ ఏదో వేరే, అక్కడ నార్మల్ సీన్ జరిగేటప్పుడు మనకి ఇక్కడ ఏడుపు వచ్చేస్తుంది, లేదా అక్కడ ఏదో నార్మల్ సీన్ జరిగేటప్పుడు ఎక్కువగా నవ్వు వచ్చేస్తుంది, లేదా కోపం వచ్చేస్తుంది. ఆ సీన్కి రిలేట్ కాకుండా ఉండే అటువంటి ఎమోషన్ మనకు వస్తుంది. మనమే తర్వాత ఆలోచిస్తాం, అవును నాకెందుకు అలాంటి ఎమోషన్ వచ్చింది, ఆ సీన్కి నా ఎమోషన్కి రిలేషనే లేదే అనుకుంటాం కదా. అది ఎందుకంటే మన మేనిఫెస్టేషన్ జరిగే సమయం వచ్చింది, or it is on the way. మన మేనిఫెస్టేషన్ జరగడానికి ఇంకా కొద్ది సమయమే ఉంది అని అర్థం. సో అది మన ఎమోషన్స్ ద్వారా మనకు సంకేతం ఇస్తుంది యూనివర్స్. ఇదొకటండి. నెక్స్ట్ చెప్పేది చాలా బాగుంటుంది. ఇది ఎవరు చెప్పి ఉండరు, మీరు విని ఉండరు. ఇది నేను తెలుసుకున్నాను నా ఎక్స్పీరియన్స్ ద్వారా.
ఇదేంటంటే లాస్ ఆఫ్ అపటైట్. ఇప్పుడు మనం హెల్తీగా ఉంటాం, సడన్గా మనకు ఇండైజెషన్ అయిపోతుంది, వామిటింగ్స్ అవుతుంది. ఆ వామిటింగ్స్ అయ్యాక మనం ఆలోచిస్తాం ఎందుకు ఇండైజెషన్ అయింది, ఓకే నేను అది తిన్నా ఇది తిన్నా అని. బట్ అదే మీరు పదార్థం ఏదైతే తిన్నారో అంతకు ముందు కూడా తినింటారు, అప్పుడు అవని వామిట్ ఇప్పుడు అయ్యింది. ఎందుకంటే మనం ఇండైజెషన్ అయింది అనుకునేసి వదిలేస్తాము. బట్ అది కాదు రీజన్. రీజన్ ఏంటంటే మనం ఏదో మేనిఫెస్ట్ చేసుకున్నాం, అది మనకు స్ట్రాంగ్గా మనకు ఎనర్జీ ఇవ్వబోతుంది, యూనివర్స్ మనకి ఇస్తూ ఉంది. అది ఎంత స్ట్రాంగ్గా ఇస్తుందంటే ఆ ఎనర్జీ మన బాడీలోకి వచ్చేసి ఇలా రియాక్ట్ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మన మేనిఫెస్టేషన్ జరగబోతుంది అనడానికి. ఇది వచ్చేసి మనకు ప్లేస్ లేదు, మనం తిన్న ఆ పదార్థం కూడా మనకు బాడీలో ప్లేస్ లేనంతగా ఆ ఎనర్జీ వస్తుంది. అప్పుడు ఆ తిన్నింది బయటకు వచ్చేస్తుంది. తర్వాత అదైన కొద్ది రోజులకి మన అపటైటే బాగా ఉండదు, అంటే ఆకలేయదు, తినాలనిపించదు, ఏదైనా మీకు ఇష్టమైనది చూస్తే కూడా మీకు అది తినాలనిపించదు, ఎందుకు ఇలా అయిపోయింది, నాకు అపటైటే లేదు, షివరింగ్ వస్తుంది ఇలా అనుకుంటాం కదండి. అది దానికి రీజన్ ఇదేనండి, మనం ఏదో మేనిఫెస్ట్ చేసుకున్నాం, యూనివర్స్ అది మనకు స్ట్రాంగ్గా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, అది మన బాడీలోకి ఇలా పాజిటివ్ ఎనర్జీ రూపంలో వచ్చింది. మీకు తినబుద్ధి కాలేదంటే బలవంతంగా తినద్దండి, వదిలేయండి, ఎప్పుడు ఆకలేస్తే అప్పుడే తినండి, ఏమీ కాదు. ఇదొకటండి. నెక్స్ట్ వచ్చేసి పీడకలలు. ఇది ఎలా అనుకుంటున్నారా? ఇప్పుడు ఒక కాయిన్ ఉంటుంది కదండి, కాయిన్కి రెండు సైడ్లు ఉంటాయి, అంటే ఒక హెడ్ ఒక టైల్, అంటే 2 డైమెన్షన్స్ ఒక ఉంటుంది. ఒక డైమెన్షన్ హెడ్ అయితే ఒక డైమెన్షన్ టైల్. అలాగే మన ఇమోషన్స్కి 2 డైమెన్షన్స్ ఉంటాయి, ఒకటి బ్యాడ్ ఒకటి గుడ్, ఒకటి ఏడుపు ఒకటి సంతోషం. అలాగే మన థాట్స్కి 2 డైమెన్షన్స్ ఉంటాయి, పాజిటివ్ థాట్స్ నెగటివ్ థాట్స్. ఇలా డైమెన్షన్స్ అన్నది ఎక్కడికి వెళ్ళినా ఎలా చూసినా 2 డైమెన్షన్స్ ఉండనే ఉంటాయి. ఎక్కడ చెడు ఉందో అక్కడ మంచి కూడా ఉండనే ఉంటుంది. ఇలా 2 డైమెన్షన్స్ ఉంది. మనకు పీడకలలు వచ్చాయి అంటే దానికి తోడు ఉండేది వచ్చేసి మంచి జరగబోయేటటువంటి ఒక డైమెన్షన్. సో ఆ డైమెన్షన్కి ఈ డైమెన్షన్ తోడు, లైక్ ఇప్పుడు ఒక కాయిన్కి హెడ్ ఉన్నప్పుడు టైల్ ఎలా ఉంటుందో అలాంటిదేనండి ఇది. మీకు పీడకల వచ్చిందంటే లేదా మీరు కల నుండి భయపడ్డారంటే పొద్దున్న లేసి ఎందుకు నాకు ఇలా కల వచ్చింది అంటే ఏదో జరగబోతుందా, దానికి ఇది చెడు సంకేతమా అలా అనుకోవద్దండి. ఇది మంచి సంకేతమే, మంచి ఫీలింగ్. ఎందుకంటే దాని ఇంకొక డైమెన్షన్ వచ్చేసి గుడ్, బ్యాడ్కి ఇంకో డైమెన్షన్ గుడ్. మీకు పీడకల వచ్చింది అంటే ఇక్కడ రియాలిటీలో మీకు true dreams, your dreams are going to be true, అంటే మీ కలలు నెరవేరబోయే సమయం వచ్చింది అని అర్థం. హ్యాపీ ఫీల్ అయ్యారు కదా.
ఇదండి అన్ని చిహ్నాలు అంటే సంకేతాలు, యూనివర్స్ మనకి ఇవ్వబోయే సంకేతాలు. ఇప్పుడు మీరు ఈ వింత విన్నారు కదా, ఈ వినేసి మీరు ఈ వీడియోలో నాతో పాటు ఉన్నారంటే మీరు యూనివర్స్తో కనెక్షన్లో ఉన్నారనే అర్థం. ఎందుకంటే మీరు యూనివర్స్తో కనెక్షన్ లేకుంటే దానికి రిలేటెడ్గా ఉన్న టాపిక్స్ ఉన్న ఇలాంటి వీడియోస్ మీకు మీరు చూడరు, మీరు లేదంటే మీకు చూడాలని అనిపించదు. మీరు చూసారు, ఇంతవరకు వింటున్నారు అంటే యూనివర్స్తో మీరు కనెక్షన్లో ఉన్నారు అంటే సో this is, ఇది మీకు రైట్ టైం యూనివర్స్తో మీరు మేనిఫెస్టేషన్స్ చేసుకోవడానికి. మీరు ఏమైతే మేనిఫెస్టేషన్స్ చేసుకుంటారో అవి జరగబోయే సమయం వచ్చింది అని అర్థం. సో మీరు ఇంకా టైం వేస్ట్ చేయొద్దు, మీరు యూనివర్స్తో కనెక్షన్ పెంచుకోండి, మీరు మేనిఫెస్టేషన్స్ చేసుకోండి. ఆ మేనిఫెస్టేషన్స్కి జరగబోతుంది అనడానికి సంకేతాలు ఇలా వస్తాయి, ఎలా వస్తాయని అబ్జర్వ్ చేసుకోండి. సో మీ కలల్ని రియాలిటీ చేసుకోండి. Be happy, be safe, all love and peace.